అదేవిధంగా పత్రికా మిత్రులు, కమిటీ సభ్యులు మరియు గణేష్ నిర్వాహకులు అందరికీ నమస్కారం. గణేష్ పండుగ ప్రతి సంవత్సరం మనం ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నాం. ఇస్తున్నాము, దాని హైట్ ఎంత, ఇవన్నీ కూడా మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉండాలి. అంటే ఏ విగ్రహాలు కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ బాసర పోయే విగ్రహాలు ఉంటే అక్కడ హైట్ విగ్రహాలన్నీ అక్కడ మీరు పంపించినా కూడా రిటర్న్ చేస్తారు, అక్కడ ఎలో లేదు. సో కాబట్టి ఇక్కడ మన దగ్గరనే బార్డర్లో ఈ సంవత్సరం రుద్రూరులో డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసు చాలా చాలా ఈవెన్ హైదరాబాద్ అటువంటి వద్ద కూడా వంద సంవత్సరాలు లేనట్టున్నది. సో ఇక్కడ చాలా సంవత్సరాల నుంచే గణేష్ పండుగ నిర్వహించుకుంటారు. ఈ పండుగ మీకు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి చేసుకుంటారంటే ఒకసారి పునశ్చరణ చేసుకుంటాం, ఒకసారి గుర్తు చేసుకుంటాం. అంటే ఎంత పెద్ద క్రికెట్ మ్యాచ్ అయినా, ఎంత ట్వంటీ ట్వంటీ మ్యాచ్ చేసుకోకుండా డైరెక్ట్ స్టేడియంలో రారు. కాబట్టి మనం ఆనవాయితీ సంవత్సరానికి కొంచెం మారుతుంటాయి ప్రయారిటీస్, కానీ ఇవి కూడా మారుతుంటాయి. దాన్ని ఉద్దేశం పెట్టుకొని, దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ మీటింగు ఆర్గనైజ్ చేయటం జరుగుతుంటుంది. దాంట్లో ఏంటంటే మనకుండా మిగతా పండుగలన్నీ కూడా మనము మన ఇంట్లోనే మన పూజా గదిలో మన పూజ చేసుకుంటాము, ఇంట్లో వరకే ఉంటుంది. కానీ గణేష్ పండుగ అనేది మనం బయట రోడ్డు బయటలో పెట్టుకుంటాము కాబట్టి మనం కొంచెం ఏర్పాటు చేసుకోవటం. అదేవిధంగా టార్పాలిన్, వర్షం వచ్చినప్పుడు నీళ్లు మండపంలకు విగ్రహం తడవకుండా టార్పాలిన్ వేసుకో ఏర్పాటు చేసుకోవటం అది చేసుకోవాలి. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ మనము చాలా ఇంపార్టెంట్. ఆ వైర్ అనేది కొంచెం క్వాలిటీ వైరు తీసుకొని మనం అలా పెట్టుకుంటే మనకు సేఫ్టీ ఉంటుంది. కానీ కొద్దిమంది లాస్ట్ ఇయర్ కూడా చూసాము, లైన్ డైరెక్ట్ లైన్స్కి వేశారు, మెయిన్ లైన్కి వేశారు, చాలా ప్రమాదం, దానివల్ల ఇది ఉంటుంది. సో అట్లా ఎవరు కూడా మీరు ఏదో కొంచెం చెప్తే అక్కడ సమస్యను ఖచ్చితంగా ఎవరింట్లో నుంచి అని తీసుకోవటము ఏదో జరుగుతుంది. అదేవిధంగా ఆర్గనైజర్లు కంపల్సరీ అక్కడ మన మా గణేష్ మండపాల దగ్గర ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే మనకు ఇక్కడ గ్రామీణ విలేజ్ కాబట్టి పశువులు ఉంటాయి, కొన్ని కుక్కలు ఉంటాయి, కోతులు ఉంటాయి. అవి మనము పూజ దగ్గర పూజ దగ్గర అరటి పండ్లు పెడతాం, పండ్లు పెడతాము, ఈ పూలు పెడతాము, ఇవన్నీ పెడతాం. కాబట్టి ఈ పశువులు ఇవి వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ మన సెంటిమెంట్ కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కాబట్టి మనం ఎవరైతే ఆర్గనైజర్లు గణేష్ విగ్రహం పెట్టుకొని నిద్రించాలి. అక్కడే కంపల్సరీ ఇరవై నాలుగు గంటలు కూడా మనం గణేష్ మండపాన్ని వదిలి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం బయట ఉండొద్దు. ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు ఎప్పుడు మండపం దగ్గర ఉండాలి. అదేవిధంగా మనము అఖండ దీపం పెడతాము. అఖండ దీపం కూడా ఎప్పుడు వెలుగుతుంటుంది కాబట్టి మంచి ఇసుక ఇసుక పోసి దాంట్లో ప్రమిదలో పెట్టేసి ప్రమిదలో ఆ దీపం కూడా ఎప్పుడు అది జాగ్రత్తగా చూసుకుంటుండాలి. గాలి ఇట్లా తగలకుండా అది ఎప్పుడు వెలిగేటట్టు జాగ్రత్త పడుతుండాలి.